Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Angadipeta Village, Chandur Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్స్, ఇబ్రాహీంపట్నం నుంచి 85 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 58 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 15 కిలోమీటర్లు, అంగడిపేట నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది. బీటీ రోడ్ నుంచి 2 కిలోమీటర్లు ఉంటుంది. నక్ష రోడ్, బీటీ రోడ్ నుంచి నక్ష రోడ్ ఉంటుంది. నక్ష రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. ఈ ల్యాండ్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఓకేనా? దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 34 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.